దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక.
క్రీస్తునందు ప్రియులారా, దయచేసి గమనించండి. ఉదయకాల సమయంలో మరొకసారి మీ మధ్యలోనికి రావడానికి ప్రభు నాకు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి పునరుద్ధాన దినమందు మరలా మిమ్మల్ని కలుసుకోవడానికి ప్రభు నాకు ఇచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాం. మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో నా శుభములు వందనములు తెలియజేసి మీ అందరికీ శుభములు కలుగునుగాక, అదేవిధముగా సమాధానము కలుగునుగాక. ఆమేన్. ప్రియ క్రీస్తు దేవుని సంఘమా, దేవుని పిల్లలారా, ఉదయకాలమున ప్రభు మనకిచ్చినటువంటి వాగ్దానమును మనం జ్ఞాపకం చేసుకుందాం. యోబు గ్రంథం 19వ అధ్యాయం 25వ వచనంలో మాట రాయబడుతుంది. యోబు భక్తుడు అంటున్న మాట, నా విమోచకుడు సజీవుడు. ప్రభు దేవుడు సజీవుడు, యుగ యుగములు సజీవముగా ఉన్న దేవుడు, సజీవుడై ఉన్నవాడు, జీవము కలిగిన వాడు, జీవాధిపతి అయిన దేవుడు, మరణము జయించిన దేవుడు, మరణాన్ని గెలిచిన దేవుడు, సమాధిని ఓడించిన దేవుడు. ఆనాడు యోబు తనను సృష్టించిన వాడు, సృష్టికర్త అయిన వాడు, యుగయుగములు సజీవుడైన వాడని ఎరిగిన వాడై ఈ మాట మాట్లాడుతున్నాడు. యోబు యొక్క పరిస్థితి మనకు తెలుసు, మనందరం వినుంటాం, చదువుంటాం, అనేక చోట్ల సేవకులు చెప్తూనే వినుంటాం. యోబు ఎలాంటి స్థితిలో ఉన్నాడో, ఎలాంటి పరిస్థితికి దిగజారిపోయాడో. కనుక యోబు ఒక ఉన్నతమైన స్థితి స్థానము కలిగిన వాడు, పేరు ప్రఖ్యాతి కలిగిన వాడు, ధనవంతుడు, మంచి విశ్వాసం కలిగిన వాడు. దేవుడే యోబు గురించిన మంచి సాక్ష్యం పలికినటువంటి, దేవుని చేత సాక్ష్యం పొందినటువంటి భక్తుడు యోబు. అటువంటి యోబు పరిస్థితి దీనస్థితిలోనికి, దినాతి దీన స్థితిలోనికి వెళ్ళిపోయింది. అయితే అట్టి స్థితిలో కూడా యోబు మాట్లాడుతున్న మాటలు మనం చూస్తే ఎంతో ఒక విశ్వాసికి ధైర్యమును, రక్షణ పొందిన వాడికి, నిజముగా యేసులో జీవించే వాడికి కలిగే ఒక ధైర్యం, ఒక ఆదరణ యోబు దగ్గర మనకు కనబడుతుంది. కనుక ఈ విశ్వాస పోరాటం ప్రతి మనిషికి ఉంటుంది, ప్రతి విశ్వాసికి ఉంటుంది, ప్రతి సంఘములో ఉంటుంది, ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది. ఏదేమైనప్పటికీ విశ్వాస పోరాటంలో యోబు వలె నిరీక్షణ కలిగిన వారమై ఉండాలి. అందుకే యోబు ఆ నిరీక్షణ కలిగిన మాటలు, నా విమోచకుడు సజీవుడు, నన్ను విమోచించువాడు, నాకున్న పరిస్థితి నుండి పైకి లేవనెత్తేవాడు, నా స్థితిని మార్చగలిగిన వాడు, నన్ను మరలా నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలోనికి తీసుకుని రాగలిగినటువంటి శక్తివంతుడు నన్ను విమోచించువాడు అంటున్నా. విమోచన అంటే నీ స్థితిని మార్చి నిన్ను పైకి లేవనెత్తి నిన్ను బలపరిచి నీకున్న పరిస్థితుల్లో విడిపించి నీకున్న అక్కర్లో విడిపించి నీకున్న స్థితిని మార్చి నిన్ను పైకి లేవనెత్తి నిలబెట్టగలిగేటువంటి స్థితి విమోచన. ఏ వ్యక్తి అయినా నిన్ను కాపాడినప్పుడు నన్ను కాపాడినవాడు అంటే నిన్ను విమోచించినవాడు, నిన్ను రక్షించినవాడు అని అర్థం. ఒక వ్యక్తికి ఉరిశిక్ష పడ్డప్పుడు ఆ వ్యక్తిని జైలు నుండి, ఆ ఉరిశిక్ష నుండి విడిపించినప్పుడు, లేక ఆ శిక్ష నుండి తప్పించినప్పుడు, అతనిని బయటకు తీసుకొచ్చినప్పుడు తీసుకొచ్చిన వారు విమోచకులు, కాపాడిన వారు. మన విమోచకుడు ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు. దేని నుండి మనల్ని కాపాడాడంటే ఈ లోక మాలిన్యము నుండి, పాపము నుండి, దోషము నుండి, అపరాధము నుండి, పాప ఊబిలో నుండి, మరణ ఛాయలో నుండి, మరణ కూపములో నుండి దేవుడు మనల్ని కాపాడు. ఆ ప్రేమ కలిగినటువంటి దేవుడు, ప్రేమామూర్తి, ప్రేమ స్వరూపైన దేవుడు, ఆయన చేయి చాచి మనల్ని రక్షించిన దేవుడు, విమోచించిన దేవుడు. మన కొరకు పరలోకం దిగి వచ్చి రక్తము కార్చి సిలువలో మరణించి ఆ సిలువలో కార్చిన అమూల్యమైన రక్తము ద్వారా మనల్ని విమోచించాడు. అందుకే మాట రాయబడుతుంది, పరిశుద్ధమైన నిష్కలంకమైన నిర్దోషమైన గొర్రెపిల్ల రక్తము చేత మీరు విమోచింపబడితిరి. కనుక మనం పరిశుద్ధమైన నిర్దోషమైన నిష్కలంకమైన గొర్రెపిల్ల రక్తము అనగా గొర్రెపిల్లే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శిలువ రక్తము చేత ఈ భూమి మీద ప్రతి మనుష్యుడు విమోచింపబడుతూ ఉన్నాడు, రక్షింపబడుతూ ఉన్నాడు. కనుక ఉదయకాల సమయంలో సజీవుడైన దేవుడు నీ విమోచకుడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితుల్లో ఉన్నావో, వ్యాధి చేత బలహీనత ఉన్నావా, వ్యాధి నుండి విమోచించువాడు నిన్ను, నీ సృష్టికర్త, నిన్ను రక్షించినది, నీ కొరకు ప్రాణం పెట్టి సిలువలో రక్తము కార్చి సమాధిని గెలిచి మృత్యుంజయుడు పునరుద్ధానుడైనటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు వారు. నా యేసయ్య నిన్ను విమోచకుడు, నిన్ను విమోచించువాడు. అప్పుల బాధలలో నుండి, సమస్యలలో నుండి, ఇరుకు ఇబ్బందులలో నుండి నువ్వు ఏ స్థితిలో ప్రయాణము చేస్తూ ఉన్నావో, నీ యాత్ర ఏ స్థితిలో కొనసాగుతూ ఉందో వాటన్నిటిలో నుండి నిన్ను విమోచించగలిగిన వాడు నా విమోచకుడైన నా దేవుడు. ఉదయకాలమున నీ విమోచకుడు నీ దేవుడు.
నమ్మితే దేవుని మహిమను చూస్తావు. అందుకే సామెతల గ్రంథంలో జ్ఞానైనటువంటి సొలొమోను రాస్తాడు, 23వ అధ్యాయం 11వ వచనంలో అంటాడు, నా విమోచకుడు బలవంతుడు, బలము కలిగినటువంటి దేవుడు ఆయన. యిర్మీయా గ్రంథం 50వ అధ్యాయం 34వ వచనంలో అంటాడు, వారి విమోచకుడు బలం గలవాడు. కనుక దేవుడు బలవంతుడు, బలమైన దేవుడు, బలశూరుడు, బలకార్యములు చేయగలిగిన వాడు, శత్రువులపై విజయం ఇచ్చేవాడు, నీ పక్షముగా యుద్ధము చేసి వ్యాజ్యమాడి నిన్ను గెలిపించగలిగినటువంటి శక్తిమంతుడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఫిలిష్తీయుల చేత ఓడిపోవలసిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు గొలియాతును దావీదును చేత ఓడించి చంపి ఇశ్రాయేలు పక్షంగా విజయం అనుగ్రహించిన దేవుడు. కనుక దేవుడు ఎవరినైనా వాడుకుంటాడు. సాతానుడు ఎంత బలవంతుడైనా దేవుడు బలహీనులను వాడుకొని బలమైన సాతాను శక్తిని అనగద్రొక్కగలిగినటువంటి దేవుడు. అయ్యో అని నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు, చింతపడాల్సిన అవసరం లేదు, కృంగిపోవాల్సిన అవసరం లేదు. యోబు కృంగిపోలేదు, దిగులు పడలేదు, చింతపడలేదు. దేవుని మీద ఆధారపడుతూ ఉన్నాడు, తన విమోచకుని మీద ఆధారపడుతూ ఉన్నాడు. ఉదయకాలం నీవు కూడా నీకున్న స్థితిలో ఉదయకాలమున ప్రభు వైపు చూడు. నిన్ను బలపరుస్తాడు, నిన్ను ధైర్యపరుస్తాడు, నిన్ను ఓదారుస్తాడు, నిన్ను లేవనెత్తుతాడు. నీ కృంగుదల పోగొట్టి, నీ దీనస్థితిని పోగొట్టి, నీకున్న సమస్యల పోరాటంలో నీకు విజయం అనుగ్రహించి, నీకున్న చిక్కుముళ్ళను విడిపించి, నీ బంధకాలను తెంపి, శత్రు పోరాటంలో విజయం అనుగ్రహించి నీకు నెమ్మది సమాధానము కలుగు చేయగలిగినటువంటి దేవుడు నా దేవుడు. ఆయన మీద విశ్వాసం ఉంచు, నమ్మకం ఉంచు, ఆయన మీద ఆధారపడు, ప్రభు వైపు చూడు. నీ విమోచకుడు సజీవుడు. ఉదయకాలమున ఈ పునరుద్ధాన దినమందు అటు సజీవుడైన దేవుని ఆరాధించుటకు సిద్ధపడు, అటు సజీవుడైన దేవుని మహింపరచుటకు సిద్ధపడు. నన్ను మహిమపరచు వారిని నేను మహింపరచెదను, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను అని ప్రభువు చెప్పిన మాట, నన్ను తృణీకరించు వారు తృణీకారముందురని. ఉదయకాలమున నిన్ను విమోచించడానికి ప్రభు సిద్ధముగా ఉన్నాడు. ప్రభువు వైపు చూసి, ప్రభువా నన్ను విమోచించు. ఇశ్రాయేలు ప్రజలు 430 సంవత్సరాలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు వారు మమ్మలను విమోచించుట, మాకు విమోచన ఎప్పుడు కలుగుతుంది ప్రభువా దేవా అని మొరపెట్టినప్పుడు ప్రభు వారి వైపు చూచాడు, వారి మొర విన్నాడు. మొరపెట్టుట ఆలస్యం, ప్రభు నీకు ఉత్తరమిస్తాడు. మొరపెట్టుట ఆలస్యం, ప్రభు నీకు జవాబిస్తాడు. మొరపెట్టుట ఆలస్యం, ప్రభు తన చేయి చాపుతాడు. నువ్వు మొరపెట్టుట ఆలస్యం, ప్రభు నిన్ను రక్షించడానికి, నిన్ను విమోచించడానికి, నీ స్థితిని మార్చడానికి, నిన్ను లేవనెత్తడానికి, బలపరచడానికి వెనుతట్టి నడిపించగలిగినటువంటి శక్తిమంతుడు, బలవంతుడైన దేవుడు నీతో కూడా ఉన్నాడు. నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఉదయకాలమున అటు దేవుణ్ణి మహిమపరచు, మోకరించి ప్రార్థన చేయి, ప్రభువుని ఆరాధించు, ప్రభువుని సేవించు, దేవుని సన్నిధికి వెళ్ళు, దేవుని మందిరానికి వెళ్ళు. ప్రభువా, నా విమోచకుడా, నా సజీవుడా, నా పాపుల రక్షకుడా, నా కొరకు సిలువలో ప్రాణం పెట్టిన దేవా, నీకు మహిమ, నీకు వందనాలయ్యా. ప్రభువును సేవించు, హృదయమార ప్రభువును ఘనపరచు. ఆయన నీకు విమోచకుడుగా నీ ముందర నిలబడి ఉన్నాడు. భయపడాల్సిన పని లేదు, దిగులు పడాల్సిన పని లేదు. నీ విమోచకుడు సజీవుడైన వాడు. ఆయన మాట్లాడని రాయి కాదు, మాట్లాడగలిగే దేవుడు, జవాబు ఇవ్వగలిగిన దేవుడు నిన్ను దర్శించడానికి సిద్ధముగా ఉన్నాడు. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారు గొప్ప ఆత్మరక్షణ పొందుతారు. ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఉదయకాలం ఇచ్చిన మాట, నా సజీవుడు అని యోబు అంటున్నాడు. నా విమోచకుడు నా సజీవుడు కనుకనైనా నువ్వు విమోచించిన దేవా నీకు స్తోత్రాలు. మా కొరకే ప్రాణం పెట్టిన దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. స్తుతి యాగం అర్పిస్తూ ఉదయకాలమున ఈ మాటలు విన్న వారందరిని ఆశీర్వదించి, దీవించి, అనేకులను దర్శించి, విమోచించి, నీ రాకడ కొరకు సిద్ధపరిచి మేలులతో నింపమని ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని, ప్రతి స్త్రీ పురుషులు, యవనస్తులు, యవన బిడ్డలందరినీ పాపంలో చిక్కుబడి పాపం చేత సాతాను బంధకాల చేత పీడింపబడుతున్నటువంటి వారందరిని విడిపించి రక్షించి మహిమ పొందుట రాజ్యం కొరకు రాకడ కొరకు సిద్ధపరచుమని, గొప్ప కార్యములు చేయండి, ఆత్మరక్షణ దయచేయమని, రక్షణ ఆనందముతో నింపుమని, మారు మనసు కలుగు చేయమని, యేసునందు విశ్వాసం ఉంచు కృప చూపు, నీ వెలుగు ప్రకాశింప చేయమని, వారి చీకటిని పోగొట్టుమని, మీ రాజ్యంతో వచ్చినప్పుడు జ్ఞాపకం చేసుకునమని, ఉదయకాలపు దీవెనలతో నింపుమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం, ఆదరణ, సన్నిధి, సమాధానములు మనకు, మన కుటుంబాలకు, సంఘమునకు, సార్వత్రిక సంఘమునకు, సకల పరిశుద్ధులకు, సేవకులకు సదాకాలము తోడయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడిని దీవించును గాక. ప్రతి ఒక్కరూ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మేలు పొందండి, ఆశీర్వదించబడండి. దేవుడి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.